ఫుడ్ కలర్తో చేసే గోబీ మంచూరియా, కాటన్ క్యాండీ విక్రయాలపై karnataka ప్రభుత్వం నిషేధం విధించింది. ఈ పదార్థాలలో రంగుల కోసం ఉపయోగించే రోడమైన్ బి అనే రసాయన ఏజెంట్ ఆరోగ్యానికి హానికరమని తేలడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. కొన్ని ఆహార పదార్థాల తయారీకి హానికారక రసాయనాలు ఉపయోగిస్తుండడం ఆందోళన కలిగిస్తోందని karnataka ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు చెప్పారు. ఇటీవల ఆరోగ్య అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా పలు ఫుడ్ సెంటర్ల నుంచి నూట డెబ్బై ఒక్క నమూనాలను పరీక్షించగా నూట ఏడు పదార్థాల్లో హానికర కృత్రిమ రంగులను ఉపయోగించినట్లు తేలిందని చెప్పారు. వాటిల్లో రోడమైన్ బి, టాట్రజైన్ వంటి రసాయనాలను వినియోగిస్తున్నారని తెలిపారు. ఇవి ఆరోగ్యానికి ముప్పు తీసుకొస్తాయని పేర్కొన్నారు. సురక్షితం కాని రసాయనాలను ఉపయోగించే ఫుడ్ సెంటర్లపై అధికారులు కేసు నమోదు చేయాలని ఆదేశించారు. నిబంధనలను పాటించని వారికి ఏడేళ్ల జైలు శిక్షతో పాటు లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరించారు. అసలేంటి ఈ రోడమైన్ బి? సాధారణంగా ఈ రోడమైన్ బిని దుస్తుల కలరింగ్, పేపర్ ప్రింటింగ్లో ఎక్కువగా వినియోగిస్తారు. అయితే దీనిని ఫుడ్ కలరింగ్ కోసం ఏమాత్రం ఉపయోగించకూడదు. ఒకవేళ ఈ రసాయన ఏజెంట్ మన శరీరంలోకి వెళ్తే కిడ్నీ, లివర్ పనితీరుపై ప్రభావం చూపిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అల్సర్తో పాటు క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని కూడా హెచ్చరిస్తున్నారు. ఇంతటి ప్రమాదకరమైంది కాబట్టే ఈ రసాయన ఏజెంట్ని వినియోగించి చేసే ఆహార పదార్థాల విక్రయాలపై karnataka ప్రభుత్వం నిషేధం విధించింది.